హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శివకృష్ణ జనార్దన్ ఇంటికి వచ్చి ఫైల్స్ చూస్తూ ఉండగా అందులో చలపతి ఈ ఫైల్స్ ఏంటన్న గారు అని అడుగుతూ ఉంటాడు. ఈ లిస్టు సీతకు చూపిస్తాను, ఇందులో కిడ్నాప్ చేసిన వాళ్ళు ఉంటే సీత గుర్తుపడుతుంది అని శివకృష్ణ చెప్పడంతో మహాలక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళని పట్టుకొని ఆరా తీస్తే అన్ని విషయాలు తెలుస్తాయి అని శివకృష్ణ చెప్తూ ఉండగా మంచి పాయింట్ దగ్గరే మొదలు పెట్టారన్నగారు అని చలపతి మెచ్చుకుంటూ ఉంటాడు. అంతలో శివకృష్ణ ఆ ఫైల్లో ఉన్న పేపర్స్ తీస్తూ ఉండగా అందులో కిడ్నాప్ చేసిన నాగో ఫోటో కనిపిస్తూ ఉంటుంది. అది చూసిన మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక సీతని రామ్ని పిలిపించి సీతకి ఆ ఫైల్ ఇచ్చి అందులో తనని కిడ్నాప్ చేసిన మనిషి ఫోటో ఉందేమోనని చూడమని చెప్తూ ఉంటారు. ఇక దాంతో మహాలక్ష్మి వచ్చిన ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి సీత కిడ్నాప్ చేసిన నాగు ఫోటోని గుర్తించి కనిపెట్టగలుగుతుందా? మహాలక్ష్మి నిజ స్వరూపం బయట పెట్టగలుగుతారా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.